కాంగ్రెస్ పార్టీ పూర్తి అబద్ధపు మాటలతో, అసత్య ప్రచారాలతో గద్దెనెక్కి రాష్ట్ర వ్యాప్తంగా రెండు లక్షల రుణమాఫీ చేస్తామని రైతాంగాన్ని నట్టేట ముంచిందని ఎమ్మెల్యే వివేకానంద ఎద్దేవా చేశారు. కుత్బుల్లాపూర్లోని గండి మైసమ్మ శాఖ సహకార సంఘం బ్యాంక్ ముందర బౌరంపేట, దుండిగల్కి చెందిన రైతులు తమ నిరసన తెలిపారు. ఈ బ్యాంకులో ఆరు వందల ముప్పై రెండు మంది రైతులు రుణం పొందితే కేవలం పద్నాలుగు మంది రైతులకు నాలుగు పాయింట్ ముప్పై లక్షలు మాత్రమే రుణమాఫీ అయిందని, మిగతా ఆరు వందల పద్దెనిమిది మంది రైతులకు రెండు పాయింట్ తొమ్మిది ఐదు కోట్ల రుణాలను మాఫీ చేయాలని, లేని ఎడల మోసపూరిత తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి బేషరతుగా రైతులకు క్షమాపణ చెప్పి గద్దె దిగాలని ఈ సందర్భంగా ఎమ్మెల్యే వివేకానంద్ హెచ్చరించారు.
రెండోసారి యాభై వేలు తీసుకున్నా, అది మాఫైంది. మొన్న ఎలక్షన్ కన్నా ముందు, మొన్న ఎలక్షన్ కంటే కేసీఆర్ గవర్నమెంట్ ఉన్నప్పుడు అది మాఫైంది. ఒకటేసారి మాఫైతే ఒకసారి మాఫ్ అయిపోయింది. ఈసారి మాఫ్ అయింది అన్నారు, ఇప్పటికి రూపాయి మాఫ్ కాదు. రెండు లక్షలు మాఫ్ అయింది అంటారు, లక్ష యాభై అంటే లక్ష అంటారు. మాకైతే మాఫీ లేదు. మేనేజర్ని అడిగితే మీరు రాలేదు సార్ అంటారు.
మీరు ఎంత తీసుకున్నారు?
కేసీఆర్ అప్పుడు మాఫైంది. మాఫీ కాదు, అయితే అయితే అన్నారు, రాలే మాఫీ చేయాలి.
ఎంత ఉంది మీ లోన్? ఎంత ఉంది మామూలుగా?
తొంభై ఐదు.
ఇప్పుడు ఎంత ఏం అసలు మాకు కాదు. బస్.
రెండో విడత స్టార్ట్ అయితే మీరు ఫస్ట్ కూడా కాలేదు. సరే, ఓకే.
రైతు బంధు వస్తూ ఉండే, అది ఎక్కడో పోయింది. ఆ రోజు ఎలక్షన్లో ప్రచారంలో అన్నాడు, అరే డిసెంబర్ తొమ్మిది వరకు ఆగండి, పదివేలకు ఎకరా అయింది, పదిహేను వేలకు ఎకరా చేస్తా అని చెప్పినాడు. పదిహేను వేలు దేవుడికి ఎవరు కానీ ఉన్న పదివేలు కూడా వేయలే ఇప్పటి వరకు కూడా కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారు. కాబట్టి ఇంత అన్యాయం చేసినాడు, ఇంత మోసం చేసినాడు రైతులని, రైతాంగాన్ని. రాష్ట్ర అన్ని కూడా అబద్ధాల పునాదులపైనే ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకున్నాడు, అవినీతి పునాదులపైనే ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకున్నాడు, మోసపూరితమైనటువంటి వాగ్దానాలతో ప్రభుత్వం ఏర్పాటు చేసుకున్నాడు. దీన్ని రైతులందరూ గమనిస్తూ ఉన్నారు. తప్పకుండా మా బీఆర్ఎస్ పార్టీ స్టాండ్ ఒకటే, మీరిచ్చిన మాట ప్రకారం రైతులందరికీ రుణమాఫీ చేయండి. మేము అప్పుడే చెప్పిన కండిషన్స్ ఏం పెట్టుకోకుండా వేయాలని చెప్పేసి, కొన్నిసార్లు వైట్ రేషన్ కార్డు అని చెప్పినారు, కార్డు అవసరం లేదని చెప్పినారు, పాస్బుక్ ఒకటే ఉంటే సరిపోతా అని చెప్పినారు. మళ్ళీ ఏమి ఏమి నిబంధనలు పెట్టారు అర్థం కాని పరిస్థితిలో ఉంది. కాబట్టి ఇది చాలా అంటే చాలా తీవ్రంగా అన్యాయం. ఆరు వందల ముప్పై నాలుగు మంది రైతులు రుణాలు తీసుకుంటే కేవలం పద్నాలుగు మందికి రుణమాఫీ కావడం అనేది ఇంత అన్యాయమైనటువంటి దౌర్భాగ్యమైనటువంటి ప్రభుత్వాన్ని ఎప్పుడు చూడలేదు. రైతులే చెప్తా ఉన్నారు, గతంలో కేసీఆర్ గారు ఉన్నప్పుడు మాకు ఇచ్చిన మాట ప్రకారం అందరి రుణాలు మాఫీ అయినాయి. ఒకరికి ఇచ్చి ఒకరికి ఇవ్వకపోతే ఎట్లా? మేము అందరు చిన్న రైతులమే, చిన్న చిన్నవి కూడా కాలేదు, యాభై వేలు అరవై వేలు కాలేదు. కాబట్టి చాలా క్లియర్గా లెక్కలతో పాటు ఉన్నది. మరి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇదే పరిస్థితి ఉంది. కాబట్టి ఇప్పటికే పెద్ద ఎత్తున రైతుల నుంచి ఆందోళన వ్యక్తమవుతోంది. కాబట్టి రైతు
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.